అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు ప్రచారం జోరుగా సాగుతోంది. ఇంటింటికి తెదేపా సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఐదేళ్లుగా చోడవరం నియోజకవర్గంలో అధ్వాన స్థితిలో రోడ్లు ఉన్నాయన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక రైతులకు సాగునీరు, నూతన రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. చోడవరంలో మూడోసారి తెలుగుదేశం జెండా ఎగరవేస్తానని చెబుతున్న కూటమి అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
చోడవరం శాసనసభ్యుడిగా చోడవరాన్ని ఎంతో అభివృద్ధి చేసి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల దగ్గరికి గతంలో తాను చేసినటువంటి అభివృద్ధిని ప్రధాన ఎజెండాగా చేసుకుని గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి చోట కూడా కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు కేఎస్ఎన్ రాజు. అలాగే అదేవిధంగా ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. అందువల్ల గడిచినటువంటి ఐదేళ్లలో అనేక ఇబ్బందుల మీద అనేక ప్రజా పోరాటాలు చేసి నేరుగా ప్రజల్లో వెళ్లి గ్రామీణ ప్రాంతాల్లో కూడా వారు ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా ప్రధాన ఎజెండా చేసుకుని వారు ప్రచారం కొనసాగిస్తున్నారు, ఎలా ఉందో స్పందన వారి మాటలో తెలుసుకుందాం. కేఎస్ఎన్ రాజు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటారు ఈసారి ఎలాంటి ప్రధాన ఎజెండాగా చేసుకుని ముందుకెళ్తున్నారు, ఎలా ఉంది స్పందన?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు అన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచినీటి సదుపాయం కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, పంచాయతీ బిల్డింగ్లు కానీ అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన ప్రభుత్వంలో కార్యక్రమాలు చేసి ఐదేళ్లు కూడా ప్రజల యొక్క అవసరాలు తీర్చాం. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ప్రభుత్వంలో మౌలిక సదుపాయాల కల్పన అసలు విషయమే పట్టించుకోకుండా ప్రజలు ఏ ఇబ్బందులు పట్టుకో పడుతున్నారన్నది ఊసే లేకుండా పాలన సాగింది. ముఖ్యంగా ప్రజానీకం తీవ్ర అసంతృప్తితో ఉండడానికి కారణం ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన మీద పట్టు లేక, పరిపాలన మీద అవగాహన లేక, ధరలకు రెక్కలు వచ్చి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెరిగినా ఆయన నియంత్రణ చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ పరిస్థితికి కారకుడు ముఖ్యమంత్రి గారే. శాండ్ పాలసీ మార్చారు, లిక్కర్ పాలసీ మార్చారు, ల్యాండ్ పాలసీ మార్చారు, అన్ని పాలసీలు మార్చి ఈ పాలసీస్ ముసుగులో విపరీతంగా డబ్బు సంపాదించుకున్నారు. దీని మీద ప్రజానీకం చాలా అసంతృప్తితో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నారు. అదే క్షణంలో ప్రజలు ఆలోచించేది Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి అనేక సంక్షేమ కార్యక్రమాలు హామీ ఇచ్చింది. ఆ హామీలు కూడా ప్రజలు ఎంతో ఆశగా ఉన్నారు. తప్పకుండా ఈ హామీలన్నీ కూడా అమలవుతాయి.
భవిష్యత్తు రోజుల్లో మంచి పరిపాలన వస్తుందన్న ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రభుత్వ పరిపాలన పట్ల అసంతృప్తితో పాటు భయంగా కూడా ఉన్నారు. వాళ్ళ ఆస్తులకి రక్షణ లేక రీసర్వే పేరట చేసినటువంటి కార్యక్రమంలో ఒకరి భూమి ఇంకొకరి పేరున రాసి దానికి తిరిగి మళ్ళీ అప్పీల్ చేసుకునే అధికారం కూడా లేకుండా నిర్బంధమైన చట్టాలు తెచ్చిన ప్రభుత్వం, ప్రజల్ని అణిచివేసే ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఐదేళ్లు చూశారు. ఈ నరకం నుంచి, ఈ పాలన నుంచి విముక్తి కోసం వెయ్యి కళ్ళతో ప్రజానీకం ప్రతి గ్రామంలో కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు కూటమి అభ్యర్థులు గెలిపిద్దామా, ఎప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఓడిద్దామా, ఇక్కడ ధర్మశ్రీ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడం కోసం ప్రజానీకం సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు చోడవరం సంబంధించి ప్రధానంగా ఎలాంటి ఎజెండా, ముఖ్యంగా మీరు రేపు శాసనసభ్యుడయ్యాక ఏ అంశాల మీద ముందు దృష్టి పెట్టి ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారు?
రెండు నా ప్రధాన ఎజెండాలు. ఒకటి, ప్రతి పొలానికి సాగునీరు అందించే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించాం, టెండర్ పిలిచాం, శంకుస్థాపన చేశాం. ఈ ప్రభుత్వం వచ్చాక క్యాన్సిల్ చేసి ఆ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఊసేయలేదు. ఆ విధంగా సాగునీటికి దూరమైన రైతాంగానికి సాగునీరు అందించడం, ప్రతి రహదారి కూడా పూర్తిగా ధ్వంసమైపోయి, ముఖ్యంగా నర్సీపట్నం దగ్గర నుంచి సబ్బవరం వరకు వెళ్ళే రోడ్డు పూర్తిగా ధ్వంసమైపోయి ఉన్నది. ప్రజలు ప్రయాణం చేయలే పరిస్థితిలో ఉన్నారు. యాక్సిడెంట్లు అవుతున్నాయి, గాయాలు తగులుతున్నాయి. లోపల రోడ్లు కూడా చాలా రోడ్లు పూర్తి కాక ఉన్న రోడ్లు శిథిలావస్థకు చేరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఒకటి సాగునీరు, రెండు ధ్వంసమైన రహదారుల్ని బాగు చేసే అంశం.
ముఖ్యంగా చోడవరం నియోజకవర్గం సంబంధించినటువంటి రహదారులను తిరిగి మళ్ళీ అభివృద్ధి చేయడం, అలాగే ప్రతి పంటకు నీరిచ్చేటువంటి సాగునీటి ప్రాజెక్టుల మీద దృష్టి కేంద్రీకరిస్తానని కేఎస్ఎన్ రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అనకాపల్లి జిల్లా.